సుందరా నవలోల సాగరా. దేవాతి దేవా సదా మహిమా ఆశ్రిత జనప్రియ గుణధామా. దేవాతి దేవ సదా మహిమా ఆశ్రిత జనప్రియ గుణధామా. సురసుందర కరుణాభరా, సురసుందర కరుణాభరా, కాపాడు కాపాడు శ్రీహరి ఘనశ్యామ సుందరా నవలోల సాగరా. ನಂಬಿದೆ ನಿನ್ನ ಅಂಬುಜನಾಭ, ನಂಬಿದೆ ನಿನ್ನ ಅಂಬುಜನಾಭ, కరణించు కరణించు కృప శ్రీహరి ఘనశ్యామ సుందరా నవలోల సాగరా. బాబునైనా మహామంత్రి,
నే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయ్ వన వన వెళ్ళిపోయి.
బాబునైనా బాబు, ఇదేం కాయలేనైనా నేను ఎప్పుడూ చూడలేదు.
కాయలే కాదమ్మా, స్టైల్.
ఓహో, అంటే ఈ బీట్లో స్టైల్.
బీట్లే కల్లా ఒక స్టైలు, బోర్ల కల్లా ఒక స్టైలు.
అవునులేనైనా. సరే బాబు,
ఆహా,
నెత్తినేంది అవేంటి అది అవతారమా?
ఇవి ఫారం కోడి పిల్లలు తిరిగిలేండి.
విషయం వెయ్యి అక్కడ.
సరే బాబు, ఈ దేవసభకు వచ్చినావు కదా, ఈ దేవసభకు వచ్చిన సందర్భన ఈ దేవసభకు వందే నమస్కరించామునైనా.
అవును. ఆహా, నీ ఆజ్ఞ ప్రకారమే తల్లి.
ఆహా ఆహా,
వదిలే సమ్మె, మళ్ళీ వెనకాల పడద్దా? ఆహా,
దండమున్నది దండమున్నది దేవసభులారా మీకు.
దండమున్నది దండమున్నది దేవసభలారా మీకు.
అయ్యా తల్లి తండ్రి పాదాలకు చాలా దండమున్నదమ్మా ఇప్పుడు.
తల్లిదండ్రి పాదాలకు చాలా దండమున్నదమ్మా మీకు.
అయ్యో ఆకాశవేణి భూదేవి తమ్మ మీకు దండమమ్మా.
ఆకాశమేని తల్లి
అయ్యా విద్య నేర్పిన గురవుకు చాలా దండమున్నదమ్మా ఇప్పుడు.
అయ్య విద్య నేర్పిన గురువుకు చాలా దండమున్నాదమ్మా మీకు.
అయ్యా ఆదరించిన వాడబిడ్లకు దండమున్నదమ్మా ఇప్పుడు.
ఆదరించిన ఆడబిడ్డలకు దండమున్నాదమ్మా.
బాబునైనా
అదేమిటమ్మా?
ఈ దేవసభకు వచ్చిన ఉందే నమస్కారం ఇచ్చాము కదా నైనా బాబు.
ఆహా, అవునమ్మా.
సరే, ఇటువంటి దేవసభకు నన్ను ఎవరు పిలువనంపారు మహామంత్రి?
ఆహా, నీవెవరు? నీ పల్లె పట్న కులగోత్ర నామేమిటో వివరించవమ్మా.
ఆహా బాబునైనా, నా పల్లి పట్నమనగా మా కులగోత్రం నామమనగా తెలుపుతున్నాను వాలికిచ్చు మహామంత్రి.
ఆహా, ఏమే ఎవరికన్నా భయపడినావేమే? ఎలా ఉడుకు పడుతుందా?
బాబునైనా మహామంత్రి,
సరేలే, తెలపవమ్మా.
వినరా భారత వీర కుమార ఎవర మొదలిపేను నేను.
భారత వీర కుమార
అయ్య చక్కగా వివరించి తెలిపేదా మంత్రి శేఖరుడా.
దక్షిణ దేశమా
అయ్యా దక్షిణ దేశము రాము సంజీరా రాజ్యమేలదమురా మేము.
అయ్యా మూడు కొండలకు నడమ ఉన్నది ముఖ్యమైన కోట మాది.
ముఖ్యమైన కోట.
అయ్యా నాలుగు కొండలకు నడమ ఉన్నది నైమ సంధి కోట మాది. బాబునైనా మహామంత్రి,
అట్లే వచ్చేస్తాయి ఆడవాళ్ళ పోలికలు. దిగితే దిగితే
బాబునైనా దక్షిణ దేశము రామచంద్ర కోట, రామచంద్ర వేలబడిన రామరాజులు అనగా ఎవరు తెలుసనైనా?
అవును. ఆహా ఆహా, ఎవరెవరమ్మా?
ఆహా, సూరసింగాడు ధరణ సింగాడు వన్నల తమ్ములు రావాళ్ళు. అయ్యా సూరసింగాని పేరు చెప్పితే సుక్కల రాలును రామంత్రి. అయ్యా ధరణి సింగాని పేరు చెప్పితే దండి కూలను రామంత్రి. అయ్యా రసపత్రి రాజు కులమాలో వార పుట్టినారు మంత్రి. ఆహా, రామ సంజీరా వేలుతున్నాడు రామరాజు లేరా మంత్రి. మహామంత్రి,
అదేమిటమ్మా?
ఇటువంటి పరాక్రమ చేత కూడా సూర్యసింగరాజు తరణిసింగరాజు వేలుతున్నారు మహామంత్రి.
ఆహా, అవును, శబాష్. సరే, ఇంకా మీరెవరెవరమ్మా?
సరే బాబనైనా మేమెవరెవరనగా ఆహా, వినరా భారత వీర కుమార ఎవర మొదలే పేరు నేను.
ఆహా,
అయ్యా రంబాయమ్మ లక్ష్మీదేవి వక్కల సెల్లిళ్ళు మేము. అయ్యా రంబాయమ్మ పేరు చెప్పితే రాజ్యమామనకును రామంత్రి. అయ్యా లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గుడగను రామంత్రి. అయ్యా పాత వేలుతున్నా మీ పాతి కన్ను లేరా మేము. బాబునైనా మహామంత్రి, రాంబాయి దేవి లక్ష్మీదేవి ఇరువురు అక్కల చెల్లెనైనా రాంబాయి పేరు చెప్పితే రాజ్యమే వరకును, లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి కొడుకున్న మహామంత్రి.
అదేమిటమ్మా? ఆహా, అక్కల చెల్లెండ్లు వణుకును. ఆహా, మంచిదమ్మా.
బాబు సరే గాని ఇటువంటి దేవసభకు నన్ను ఎవరు పిలువనంపారు మహామంత్రి?
ఆహా, టీ వచ్చిందా? టీ తెచ్చిండ్రు పిలిపించినారంటమ్మా. పద.